ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ సూన్ డీకేటీ మేడ్ ఫ్రీ హోల్డ్ రిజిస్టేషన్ ఏవైతే తాత్కాలికంగా నిలిపివేశారు త్వరలో వాటిపై నిర్ణయం తీసుకుని ఇరవై సంవత్సరాలు పూర్తయిన డీకేటీ ల్యాండ్స్ ని అమ్ముకోవడానికి గవర్నమెంట్ అతి త్వరలో నిర్ణయం తీసుకోబోతోంది ఇప్పటికే ఫ్రీ హోల్డ్ చేసిన తొమ్మిది లక్షల యాబై పేల ఎకరాలు రివ్యూ చేయడం పూర్తయిందని రెవెన్యూ మంత్రి తెలియజేశారు ఎటువంటి కంప్లైంట్స్ లేని భూములు ఫ్రీ హోల్డ్ చేయడానికి నిషేధిత జాబితా ట్వంటీ టూ ఏ నుంచి తొలగించడానికి ప్రభుత్వం పచ్చజెండా ఊపింది గత ప్రభుత్వం అధ్యక్ష బడుగు బలహీన వర్గాల కోసం ఏదైతే అసైన్ భూములు అమ్ముకునేందుకు బదలాయింపు చేసుకునేందుకు వీలుగా ఆంధ్రప్రదేశ్ భూముల బదలాయింపు నిషేధం చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఏడుకు సవరణ చట్టం అధ్యక్ష ముప్పై ఐదు ఆఫ్ ట్వంటీ ట్వంటీ త్రీ ద్వారా కొన్ని సవరణలు చేసింది అధ్యక్ష అధ్యక్ష ఈ సవరణ ప్రకారం అధ్యక్ష భూమిని అసైన్ చేసిన ఇరవై ఏళ్ల తర్వాత నిజమైన అసైన్దారులు గాని అతని చట్టపద వారసులు కానీ ఈ భూమిని వేరే వారికి అమ్ముకోవచ్చు బదలాయించుకోవచ్చు అధ్యక్ష దీని విధి తెలియజేసేందుకు ఒక ఇన్స్ట్రక్టివ్ ఎగ్జిక్యూటివ్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు అధ్యక్ష జియో నెంబర్ ఫైవ్ నైంటీ సిక్స్ అధ్యక్ష అయితే అధ్యక్ష ఈ యొక్క జియో ఉనికిలోకి వచ్చే ముందే యాక్ట్ ఉనికిలో వచ్చే ముందే అధ్యక్ష ఆరు నెలల ముందు కరెక్ట్గా ఎలక్షన్ ఆరు నెలల ముందు ఈ యొక్క యాక్ట్ అమెండ్ చేశారు అధ్యక్ష కానీ సంవత్సరం సంవత్సరం ముందు నుంచి అధ్యక్ష ఏదైతే గత గత నాయకులు అప్పుడు ఉన్నటువంటి వైసీపీ నాయకులు అందరూ కూడా పేద ప్రజలు ఎవరైతే ఎస్ఐని ఉన్నారో వాళ్ళందరి దగ్గరికి భూముల మీదకి గద్దల్లాగా వాలిపోయి వాళ్ళని బెదిరించో భామాలో లేకపోతే ఇతర ఇతర ప్రెషర్స్ పెట్టి వాళ్ళ దగ్గర నుంచి లాక్కున్నారని కూడా మనకి చాలా పూర్తిగా వివరంగా అర్థమవుతుంది అధ్యక్ష అయితే అధ్యక్ష అధికారం అడ్డం పెట్టుకున్న అధ్యక్ష ఇరవై ఏళ్ళు పూర్తయిన అసైన్ భూములు ముఖ్యంగా అర్బన్ ప్రాంతంలో ఎక్కడెక్కడ ఉన్నాయో అన్ని కూడా తెలుసుకుని వాళ్ళు ముందుగానే లాక్కోవడం జరిగింది అధ్యక్ష అయితే కొన్ని చోట్ల అధ్యక్ష అమ్మని వాళ్ళని మాత్రం కూడా భూములు లాక్కోవాలని చెప్పేసి కూడా మన కంప్లైంట్ వస్తా ఉన్నాయి అధ్యక్ష అలాగే అధ్యక్ష ఈ కాకుండా అధ్యక్ష ఇరవై ఏళ్ళు నిండని అసైన్ భూములు అసలు అసైన్ చెయ్యని భూములు ప్రభుత్వ భూములను కూడా ఫ్రీ హోల్డ్ చేసి వైసీపీ గద్దలు ఈ భూములని లాక్కోలే పరిస్థితి తెలుస్తుంది అది కూడా ముఖ్యంగా అధ్యక్ష ఏదో ట్యాంక్ పోరం బుక్ అధ్యక్ష గతంలో ఎన్నో ప్రభుత్వాలు ట్యాంక్ పూరంకు దీని ఉపయోగాలకు ఇచ్చేవాళ్ళు అధ్యక్ష కాకపోతే అది రెజ్యూమ్ గవర్నమెంట్ చేసుకోవాలి కానీ ఎట్టి పసుపులో కూడా ఫ్రీ హోల్డ్ చేయకూడదు అధ్యక్ష కానీ గత ప్రభుత్వాల అధ్యక్ష వీళ్ళు దాన్ని కూడా ఈ ఫ్రీ హోల్డ్ చేసిన పరిస్థితి అధ్యక్ష అయితే అధ్యక్ష ఎన్ని పెద్ద ఎత్తున కంపెనీస్ ఆడటంతో అధ్యక్ష ఇవన్నీ కూడా రీఫిరిఫికేషన్ చేయాల్సిందే అని చెప్పేసి రీఫిరిఫికేషన్ అయ్యేదాకా ఎట్టి పస్తుల రిజిస్ట్రేషన్ కూడా చేయకూడదు అని చెప్పేసి పదో తారీఖు ఆగస్టు అధ్యక్ష

ఎనిమిది వందల నలభై ఆరు అధ్యక్ష శతగల భూముల అధ్యక్ష పదమూడు సారీ ముప్పై మూడు వేల నాలుగు వందల నలభై రెండు అధ్యక్ష అధ్యక్ష కేవలం అసైన్ భూముల వరకే చూస్తే అధ్యక్ష తొమ్మిది లక్షల తొంభై మూడు వేల రెండు వందల ఎనభై ఐదు అధ్యక్ష దాదాపుగా తొమ్మిది లక్షల వరకు రీవెరిఫికేషన్ అయిపోయింది అధ్యక్ష మిగతా రీవెరిఫికేషన్ పూర్తయిన తర్వాత అధ్యక్ష వీటిపై చర్యలపైన కూడా తప్పకుండా అందరం కలిసికట్టుగా కూర్చొని మా ఆలోచన చేసి దీని మీద మన చర్యలు తీసుకున్నాం అధ్యక్ష అలాగే అధ్యక్ష ఇంతకుముందు చెప్పినట్టుగా అధ్యక్ష ఏ అయితే రిజిస్ట్రేషన్ అయిందో ఇరవై ఐదు వేల రెండు వందల ఐదు ఎకరాలు అధ్యక్ష దాంట్లో పదిహేను వేల మందికి అమ్మకాలు జరిగినాయి అధ్యక్ష దాంట్లో ఏడు వేల ఐదు వందల ముప్పై ఏడు ఎకరాలకు అల్లం అల్లు జరిగిందని చెప్పేసి కూడా తెలిసింది అధ్యక్ష అధ్యక్ష ఏదైనా యాక్ట్ కానీ చట్టాలు కానీ రూల్స్ కానీ పెద్ద మనుషుల కోసం అధ్యక్ష గత ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఒక క్రిమినల్ కాబట్టి అవన్నీ కూడా స్వలాభం కోసం ఆ చట్టాల్ని మార్చి యాక్ట్ ని మార్చి వాళ్ళ అనువాయులు కేవలం వాళ్ళ అనువాయులు బాగుపడే విధంగా అవన్నీ కూడా మార్పు అధ్యక్ష పేద బడుగు బలహీన వర్గాల కోసం అధ్యక్ష తప్పకుండా ఈ ప్రభుత్వం అనేది పేదల హితం కోరే ప్రభుత్వం కాబట్టి వాళ్ళ కోసం అవసరమైతే వాళ్ళు చేసినటువంటి తప్పులన్నీ కూడా చట్టపరంగా యాక్షన్ తీసుకోవటం అలాగే వాటిని కూడా అమెండ్ చేసే విధంగా కూడా తప్పకుండా ముందుకెళ్తాం అధ్యక్ష అందుకనే అధ్యక్ష ఎందుకంటే ఇప్పుడు వచ్చిన కంప్లైంట్లో అధ్యక్ష ల్యాండ్ గ్రాబింగ్ కంప్లైంట్స్ ఎనిమిది వందల ఎనభై ఒకటి వచ్చిన అధ్యక్ష దాంట్లో ఐదు వేల ఎనిమిది వేల ఎనభై ఒకటి అధ్యక్ష దాంట్లో ఐదు వేల మూడు వందలు రిటర్న్స్ కూడా అయిపోయింది అధ్యక్ష అందుకనే అధ్యక్ష ల్యాండ్ గ్రాబింగే ఎనిమిది వేల వచ్చినాయి కాబట్టి తప్పకుండా ఈ ప్రభుత్వం పేద ప్రజలు భూములు కాపాడుతామని చెప్పి లక్ష్యంతో పనిచేస్తా ఉంది కాబట్టి ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కూడా తయోతా ఉంది అధ్యక్ష అది కూడా ఈ రోజే మనం మూవ్మెంట్ మూవ్ కూడా చేస్తా ఉన్నాం అధ్యక్ష అసెంబ్లీలో అలాగే అధ్యక్ష ఏ అయితే ట్వంటీ టూ ఏ చెప్పారు రెండు వేల పంతొమ్మిదిలో ట్వంటీ టూ ఏలో లో ఒక వన్ పాయింట్ నైన్ జీరో క్రోర్స్ ఎకరాలు ఉంటే అధ్యక్ష ఈ రోజుకి వన్ పాయింట్ ఎయిట్ ఫోర్ క్రోర్స్ అంటే ఆరు లక్షల ఎకరాలు వాళ్ళు తీయటం జరిగింది అధ్యక్ష అంటే పెద్దలందరూ చెప్పినట్టుగా గౌరవ సభ్యులు చెప్పినట్టుగా వారికి కావాల్సిన తీయటం అన్ని కూడా క్షేత్ర స్థాయిలో ఎవరైతే ఉన్నారో అక్కడ అధికారిని అధికారులను బెదిరించి కూడా చేయడం జరిగిందని చెప్పేసి తెలిసింది అధ్యక్ష తప్పకుండా దీనిపైన మేము కమిటీ వేయడం అనేది పెద్దల పెద్దలు కోరారు హౌస్ కమిటీ వేస్తామా లేకపోతే దీన్ని కింద స్థాయిలో ఉన్నటువంటి అధికారుల నుంచి అధికారం తీసేసుకుని పైన గౌరవ ముఖ్యమంత్రిగా తెలియజేసి స్పెషల్ సిఎస్ స్థాయి స్థాయిలో ఈ యొక్క పర్యవేక్షణ అనేది పెట్టడం అనేది మేము కూడా ఆలోచన చేస్తాము తప్పకుండా మీతో కూడా డిస్కస్ చేసి ఏదో బండ సత్యంగా చెప్పారు వారు ఇస్తే అవి కూడా దానికోసం కమిటీ వేయటం అలాగే కడపలో కూడా ఏదైతే చెప్పారో దానికి కడప కాదు అధ్యక్ష ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఈ ఒక్కటి సమస్య ఉంది అధ్యక్ష తప్పకుండా మీ ద్వారా కూడా చర్చించి తప్పకుండా హౌస్ కమిటీ వేయడం కూడా మేము ముఖ్యమంత్రి గారు మేము మేము సలహా తీసుకుని తప్పకుండా చేస్తాం అధ్యక్ష మంత్రి గారు నాదొక సూచన నేను కూడా విశాఖపట్నం జిల్లా ప్రాంతానికి గమనించిన కాదు కాబట్టి సభ్యులు చెప్పిన దాంట్లో నూటి నూరు శాతం వాస్తవం ఉంది దాంట్లో అనుమానం లేదు అందరికీ తెలిసిన విషయం అంచేది మీరు డిలే చేయకుండా గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంటారు బాబు గారితో మాట్లాడుతున్న నిర్ణయం తీసుకొని హౌస్ కమిటీ అని చెయ్యండి లేదా సచిన్ గారు చెప్పినట్టు మంచిగా ఎంక్వైరీ చేయండి వాస్తవాలు తీసుకొచ్చి దీన్ని న్యాయం చేయడం కోసం ప్రయత్నం చేయండి అందుకే అధ్యక్ష ల్యాండ్ గ్రాఫింగ్ యాక్ట్ ఒకటి మూవ్ చేస్తా ఉన్నాం అలాగే ఈ ట్వంటీ టూ ఏ కూడా డిలీషన్స్ కానీ ఎవరైనా యాడ్ చేయాలన్నా కూడా తప్పకుండా దాని యొక్క హక్కులను కూడా మార్చే విధంగా కూడా మేము గౌరవ ముఖ్యమంత్రి గారు చర్చిస్తా యూ